ముందుగా నా వీడియో చూస్తున్న రైతులందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు రైతు బలం ఛానల్. సో ఈ వీడియోలో కనబడుతున్న పొట్టేళ్ళ విషయానికి వస్తే పొట్టేళ్ళు అనేవి కూడా చాలా బాగున్నాయి. సో దానిలోకి వెళ్ళే ముందు మీ దగ్గర పొట్టేలు కానీ, గొర్రెలు కానీ, మేకలు కానీ, ఆవులు కానీ, అలాగే గడ్డి మేతలు కానీ ఏమున్నా కూడా మీరు అమ్మాలనుకుంటే నా వాట్సాప్ నెంబర్ అయితే ఉంటుందండి, seven double six double zero six zero three double six. ఆ నెంబర్కి వాట్సాప్ చేయగలిగితే మీ వీడియో అనేది యూట్యూబ్లో పెట్టి మీ పొట్టేలు కానీ మేకలు కానీ ఏదున్నా కూడా నేను అమ్మించడం అయితే జరుగుతుంది అనమాట. ఇంకా ఈ వీడియోలో కనబడుతున్న పొట్టేళ్ళ విషయానికి వస్తే పొట్టేలను కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇవి ఎక్కడున్నాయంటే అనంతపూర్ డిస్టిక్ కూడేరు మండలం ఉడిపిరికొండ విలేజ్లో ఉన్నాయండి, కృష్ణమూర్తి అన్నగారివి. సో అన్నగారివి చాలా అంటే చాలా వీడియోలు పెట్టాను, ప్రతి ఒక్కటి కూడా అమ్ముడుపోయినాయి. సో చాలామంది కొనుక్కుంటున్నారు. ఈ పొట్టేలు కూడా చూడండి, చాలా అంటే చాలా బాగా పెంచుతున్నారు ఇంటి దగ్గరే. సో ఈ జత విషయానికి వస్తే జత తొమ్మిది వేల ఐదు వందలతో ఫిక్స్ రేట్ చెప్తున్నారండి. Nine thousand five hundred fix rate. నా ಒಂಬತ್ತು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ఫిక్స్ రేట్ ಹೇಳ್ತಾವ್ರೆ. సో నौ హజార్ పాంచ్ సో రూపాయಗೆ ఫిక్స్ రేట్ బోల్రీ. సో ఎవరికైనా కావాలనుకుంటే అన్న నెంబర్కి అయితే కా కాల్ చేయండి. సో అన్న నెంబర్ అయితే టైటిల్లో పెట్టుంటాను. సో ఎవరు కూడా ఊరికే కాల్ చేయకండి, కావాలనుకున్న వాళ్ళు మాత్రమే అన్న కాల్ చేయండి. సో ఇవి వచ్చేసి అనంతపూర్ డిస్టిక్ కుడేరు మండలం ఉడిపిరికొండ విలేజ్లో ఉంటాయండి. కావాలనుకున్న వాళ్ళు తొందరగా కాంటాక్ట్ కాంటాక్ట్ అవ్వండి అన్నకి. అలాగే ఇంకా ఏమైనా మీ దగ్గర పొట్టేలు కానీ గొర్రెలు కానీ ఏమైనా ఉంటే నా వాట్సాప్లో సెండ్ చేయండి. మీ పొట్టేలు అనేది కూడా ఇలా యూట్యూబ్లో పెట్టి అమ్మించడం అయితే జరుగుతుంది అనమాట. సో చాలా సులభంగా అయితే మీరు అమ్ముకోవచ్చు ఫ్రెండ్స్ ఇలా యూట్యూబ్లో పెట్టి. అలాగే ఇంకా దీని జత విషయానికి వస్తే చెప్తాను చూడండి మళ్ళీ ఇంకొకసారి, తొమ్మిది వేల ఐదు వందలు అయితే జత చెప్తున్నారు, ఫిక్స్ రేట్ అనమాట, బార్గింగ్ అయితే ఏమీ లేదు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఆ పొట్టేలని కూడా చూడండి లైవ్లో చాలా బాగా పెంచుతున్నారు, ఇంటి దగ్గరే పెంచుతారనమాట. కావాలనుకున్న వాళ్ళు తొందరగా అన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అయిపోండి. ముప్పై మూడు పొట్టేళ్ళు అనేవి ఉన్నాయి. జత ఒక్కొక్కటి వచ్చేసి పదమూడు కేలు దాకా అయితే పడుతుందంట అన్నగారు చెప్తున్నారు. సో ఇంకా తొందరగా లేట్ చేయకుండా అన్న కావాల్సిన వాళ్ళు అన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అయిపోండి ఫ్రెండ్స్. జై జవాన్, జై కిసాన్.